హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Ankithanaidu143 YouTube channel. So అందరికీ నమస్కారం అండి. మొదటిగా మీరైతే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి. ఇదిగోండి, ఇదే మా హాల్ అనమాట. ఇక్కడ చూసారా, చిన్నగా చిన్ని చిన్ని చిలకలు పెట్టుకున్నాం ఇక్కడ, క్యూట్గా ఉన్నాయి కదా. సో అట్లానే యాజ్ యూజువల్ కింద ఉన్నట్టే పైన కూడా కొట్టించుకున్నాము. అక్కడేమో వెంకటేశ్వర స్వామి, ఇక్కడేమో వినాయకుడు, శివుడు, నాకు ఇష్టమైన లక్ష్మీదేవి, అట్లానే రాధాకృష్ణులు, సాయి వేసిన పెయింటింగ్ కింద ఎట్లయితే ఉందో అట్లా. మీకు సోఫా గురించి అంటే తెలుసు కదా, ముందే ఉంది నాకు సోఫా. చిన్నది 3 సీటర్స్ ఒకటే ఇక్కడ వేసాము. అలాగే దివాన్ తీసుకున్నాం అనమాట. ఈ దివాన్ వేసాం కొత్తది. టీవీ కొత్తదే. మీకు టీవీ కూడా చూపిస్తాను, ముందు పార్ట్స్లో ముందు పెడతాను అనమాట మధ్యలో. ఈ టీవీ మా వారే కొన్నారు. అలాగే స్పీకర్స్ మేమే తీసుకున్నాం, JBL speakers అవి. ఇక్కడ ఇగోండి, ఇవి కొత్తవే, బుద్ధుడు అవన్నీ. ఇవి వచ్చి మా చిన్నక్కి ఇచ్చింది మా సునీతక్క గిఫ్ట్గా. వినాయకుడు, ఇక్కడేమో జేజమ్మ ఉంది, జేజమ్మ. సో జేజమ్మ అనమాట. అలాగే జూ జూ లూనా లూనా. సో ఇది వచ్చి హాల్ అండి, చిన్నగా క్యూట్గా ఉంది. సో మాకైతే సరిపోతుంది అట్ ప్రెసెంట్ అయితే. ఇంకా యాజ్ యూజువల్ అన్నీ ఇందులో చిన్న చిన్నగా సర్దుకున్నాను. ఇవి కూడా ఇక్కడ సెట్ చేసాము. ఇది మా వారు చెప్పే కదా జ్యూసర్ గిఫ్ట్ ఇచ్చారని, చాలా దానికి కూడా మంచి కామెంట్స్ వచ్చినాయి. ఇందులో వచ్చి మా జ్యూస్ గడి సారీ మా లూనా గడి ఫుడ్ పెడతారు, ఇందులో ఉంటాయి వాడి ఫుడ్. ఇవి వచ్చి మా పిల్లలు తీసుకొచ్చారు, ఊరి నుంచి వచ్చారు. సో ఒకళ్ళేమో కాకినాడ నుంచి తెచ్చారు, ఇంకొకరేమో వెస్ట్ గోదావరి నుంచి తీసుకొచ్చారు అనమాట మా పిల్లలు. అట్లానే ఇదిగోండి, ఇది కూడా మా వారే తీసుకున్నారు, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అనమాట. చూసారు కదా, ఇక్కడ ఒకటి ఉంది సెన్సర్ బోర్డ్.
అదేదోలే వైను. సో ఇదిగోండి ఇట్లా పెట్టుకున్నాము. ఈ రెండిట్లో వెజిటేబుల్స్ అలాగే ఫ్రూట్స్. ఇక్కడేమో డ్రాగన్ ఫ్రూట్స్ అవి ఉంటాయి. డ్రాగన్ ఫ్రూట్స్ 4 ఉండాలి కదా, 3.
మళ్ళీ తినేస్తాను.
సాయి తినేసాడంట. సో పప్పాయ, కీవి, ఆవకాడో ఇవన్నీ ఇవి సంబంధించినవి. ఇట్లా అంతే అంటవా?
ఫ్రిడ్జ్ టూర్ తర్వాత చేద్దులేండి.
ఓకే. పైన చూసారా ఎన్ని ఎగ్స్ ఉన్నాయో, గుడ్లు అమ్ముకుంటూ ఉంటా నేను. మా ఊళ్ళో గుడ్లు అమ్ముకునే వాళ్ళు ఉండేవాళ్ళు అప్పట్లో. సో నేను కూడా అట్లా. ఇది వచ్చి ఆ హాల్కి, ఈ హాల్కి కానీ ఆ బెడ్రూమ్ కానీ ఇక్కడ బాత్రూమ్ అనమాట.
కాదు.
సో కిచెన్లోకి వచ్చేసాము. ఇది కిచెన్ అనమాట. కింద కిచెన్, అంతకు ముందున్న కిచెన్ కూడా చాలా ఇలాగే ఉండే, కానీ ఇది కొంచెం బాగుంటుంది. చూసారా, ఉన్న దాంట్లోనే మొత్తం ఇక్కడ సర్దుకున్నాను. ఇక్కడ కప్స్ అన్నీ పెట్టుకున్నాను డైలీ వైజ్. ఇక్కడ వచ్చి పిండ్లు, ఉప్పులు, అట్లానే ఇవి కాఫీ పౌడర్, హనీ, ఇవన్నీ ఇట్లా. అక్కడేమో డ్రై ఫ్రూట్స్ పెట్టుకుని ఇక్కడ మిక్సీలు పెట్టాను.
వావ్!
బాగున్నాయా? బాగా కనపడుతుంది. మళ్ళీ తీ, స్లోగా తీ, కదపకుండా చక్కగా.
చాలా చాలా బాగా చేశారు.
ఓ వచ్చి మా వారు వీడియో తీస్తున్నారు కిచెన్ నుంచి, ఎందుకంటే సాయి ఓ ఊపేస్తూ ఉంటాడు ఎక్కువ, చాలా మందికి డిస్టర్బ్ అవుతారని చెప్పి మా వారితో తీపిస్తున్నా. ఇక్కడ వచ్చి డ్రై ఫ్రూట్స్ అవి ఇక్కడ మన మిక్సీకి సంబంధించి పైన పెట్టుకుంటా. ఇక్కడేమో రవ్వలు పెడతా, మొత్తం పప్పులు ఉప్పులన్నీ ఇక్కడ. ఇక్కడేమో ఇవి గుళ్ళు, ఇవన్నీ పసుపు అవి. ఇక్కడేమో టీ కప్స్ అవి నేనే కొట్టించుకున్నాను. స్పేస్ అనేది చాలా బాగా ఇష్టం నాకు. అట్లానే గ్యాస్ పొయ్య చూసారా, మా ఇంట్లో గ్యాస్ పొయ్యి ఎప్పుడు నిజంగానే నీట్గా ఉంటుంది. ఒకసారి చూపించండి దగ్గరికి వచ్చి, జూమ్ చేసి దీన్ని చూపించండి. ఇది వచ్చి రోలు. అలాగే ఇక్కడేమో డైలీ వైజ్ నేను నార్మల్గా ఫుడ్ ఉంటాయి కదండి, కారము ఉప్పు అవి, ఇక్కడ ఆయిల్స్ పెట్టుకుంటా. ఇక్కడ వచ్చి మనకి మసాలా దినుసులు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ ఇక్కడ పెడతాను నేను. సో ఇవి పెట్టుకున్నాను. ఇక యాజ్ యూజువల్గా ఇందులో నార్మల్గానే పెట్టుకుంటాను, ఎందుకంటే పెద్ద కొంచెం చిన్న పురుగులు తల్లి నాకు బీపీ వస్తుంది ఇంట్లో. అక్కడ పురుగుల ప్రాబ్లం, ఇక్కడ పురుగుల ప్రాబ్లం. రోజు ఇగో ఇవి పెట్టి ఎక్కడైనా లేని చోట కొడుతూ ఉండాలి. మధ్యలో వీడియో మధ్యలో ఇదొకటి నాకు అలవాటు.
సో ఇందులో ఏమో ఖాళీగానే ఉంటుంది. ఇవేమో కందిపప్పు అవి ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఇక్కడ వచ్చేసరికి రోజు మనం వాష్ చేసుకుంటాం కదా, అవి ఇక్కడ కంచాలు అవి. ఇది వచ్చి మా వారి కంచం, ఆయన ఎప్పుడు ఇందులోనే తింటారు వెండి దాంట్లో. మీకు ఆల్రెడీ ఉగాది దాంట్లో చూపించాను కదా, ఏమంటే మీరు ఇందులోనే తింటారు కదా. గుడ్. అయ్యో. సో నెక్స్ట్ రోలుకు చూసారా, మా సాయి ఎప్పుడు ఇలా బొట్లు పెడుతూనే ఉంటాడు. అలాగే గ్యాస్ పొయ్యి కూడా చూసారా, వావ్. ఇక్కడ వచ్చి వాటర్ ప్యూరిఫైడ్ ఉంటుంది మాది. అలాగే ఇక్కడేమో దేవుడిది, రేపు అంటే ఇప్పుడు పూజ చేయాలి ఇదనమాట. అప్పుడు కొంచెం కిందకు ఉండేది, నేను కొద్దిగా పైకి కొట్టించాను అనమాట. ఓకేనా? సో నెక్స్ట్ కిచెన్ అయిపోతే మీరు స్ట్రైట్గా ఇట్లా వచ్చేస్తే ఇది మా బెడ్రూమ్ అనమాట. చూసారా లైటింగ్ బాగుంది. సో ఇదే అనమాట. చూసారు కదా, ఇక్కడేమో ఎప్పుడున్న బెడ్డే ఇది, మా పాతదే. సో ఇక్కడ బెడ్, బీరువా ఎప్పుడు ఇక్కడే ఉంటుంది. పైన అన్ని గాజులు అవి ఇక్కడ పెడతానమాట, ఎందుకంటే ఇక్కడ స్పేస్ చాలా తక్కువ, చిన్నగా ఉంటుంది దానికోసం. ఇవి చూసారా బుడ్డ బుడ్డే, ఇక్కడ మా కార్ కీసు, నా బైక్ కీసు, మా వారి ఇక్కడే ఉంటాయి. నెక్స్ట్ చూడండి, అయ్యో ఇది కట్టేస్తే ఇది పోతుంది అనుకుంటా. సో ఇది ఎప్పుడు ఇక్కడే ఉంటుంది. ఇది చూసారా, డ్రెస్సింగ్ టేబుల్ మీకు తెలిసిందే. ఇది మా బెడ్రూము, బాత్రూమ్ వచ్చి ఇది అంత మ్యాండేటరీ కాదు, బట్ ఇది వాష్రూమ్ అనమాట. ఇట్లా బయటికి వెళ్తే మొక్కలు మొక్కలు చూపించేయండి ఏమండి. ఇది తులసి మొక్క. కావాలి.
సో చూసారు కదా ట్రీస్. ఇక్కడేమో మనీ ప్లాంట్ ఉంటుంది. ఇప్పుడు నేను రెండు మనీ ప్లాంట్ అనమాట. పైన ఒకటి పెట్టాను, ఇక్కడ ఒకటి పెట్టాను. ఇక్కడ స్టాండ్, ఇక్కడే మొక్కలు పెట్టుకుని ఇక్కడ ఏదైనా చిన్నగా చైర్స్ వేసుకుందాం అనుకుంటున్నాం ఎప్పుడైనా. ఇది బాల్కనీ చిన్నగా. ఇక్కడ నేను ఎప్పుడు తులసి మొక్క పెడతాను. తమలపాకు చెట్టు ఇక్కడ ఉంటుంది. ఈ స్టాండ్ మీద వచ్చి ఇవి పెట్టుకుంటాను నేను ఎప్పుడు. అమ్మవారికి చూసారా, తులసి అమ్మవారికి కింద. సో ఇదేమో మా గెస్ట్లు కానీ, మా ఇంట్లో వాళ్ళు కానీ, ఎవరైనా పిల్లలు కానీ ఎవరైనా వచ్చినప్పుడు సరదాగా ఉండడానికి ఇది. మేమిద్దరం ఆ బెడ్రూమ్లో ఉంటాము. ఇక్కడేమో మా ఫ్యామిలీ కానీ ఎవరైనా వస్తే వాళ్ళ కోసం ఇది. ఇది పెద్ద యూజ్ చేయను, బట్ ఎప్పుడు ఇలా బెడ్ అయితే వేసి ఉంటుంది. సేమ్ యాజ్ యూజువల్ లైట్స్ చూసారా. ఇది ఒక బెడ్రూము. మేము ఎక్కువ దీన్ని యూజ్ చేయము, ఎప్పుడు అక్కడే పడుకుంటాం, ఎప్పుడో ఒకసారి. ఇదేమో చిన్న బెడ్రూమ్, దీని వాష్రూమ్ అక్కడ ఉంటుంది. సో ఊరి నుంచి వస్తూ వెస్ట్ గోదావరి తంది. తనేం తీసుకొచ్చిందో, ఈరోజు ఇద్దరు వచ్చారు ఊరి నుంచి, అందుకని అవి ఇక్కడ పెట్టాను మీకు చూపిద్దాము అని. సో ఎంత ప్రేమ ఉంటే నా కోసం ఏం తెచ్చారా అని. Wow wow wow, nice. Chalk కూడా తీసుకురావచ్చు కదా. సో ఫస్ట్ వచ్చి మా మనవరాలు తీసుకొచ్చింది నా కోసం చక్కెరకేళి. ఇదేంటమ్మా, నెయ్యా? ఏ నెయ్యి ఇది? గేదె నెయ్యే కదా. వావ్, 2 ప్యాకెట్లు. మా ఊర్లో నెయ్యి బాగుంటుందని అక్కడ దగ్గరలోనే ఉంటుంది తను, సో అందుకని చెప్పి తీసుకొచ్చింది నెయ్యి. ఫ్రూట్స్, వావ్, పెద్ద పెద్ద యాపిల్స్. నేను పడుకున్నప్పుడు సాయే తింటాడు. సో నాటుకోడి కూడానా? వావ్, నాటుకోడి. ఇక్కడైతే అంత ప్యూర్ ఉండదని ఊరు నుంచి తీసుకొచ్చింది. Thank you. So తినొచ్చి నాటుకోడి ఇవన్నీ తీసుకొచ్చింది. ఇంకొక మా కోడలు అఖిల ఉంది కదా, అఖిల వచ్చి నైస్. పాపం అన్నీ చూడండి ఎట్లా తెచ్చిందో. ఇది చూపియండి. ఆకులు గీకులు. వావ్, సీతాఫలకాయలు తెచ్చింది. ఇందులో గట్టిగా ఉన్నాయి ఏమున్నాయో చూడాలి. ఇది పండింది. ఇందులో పండినవి ఏంటో అన్నీ చూసుకుని తీసుకోవాలి. ఇది పండింది. ఇంకా ఏంటి ఫ్రై, అమ్మో ఇది పండిపోయింది. మ్యాక్స్ అన్నీ పండిపోయినాయి కొన్ని.
మమ్మీ నాకు అయ్యో.
మీకు కూడా బాగుంది. సో మా ఆయన చూపించమంటున్నారు కదా, ఇప్పుడైతే చూపాను, కొంచెం టైం పడుతుంది, ఓకేనా? అలాగే మీరు చెయ్యదండి, కనపడుతుందా దీంట్లో? Love you.
Samsung
Samsung smart watch కనబడుతుందంట. హాయ్ చెప్పండి అందరికీ. So thank you so much. ఇలాగే నన్ను ఆదరిస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఇది మన సొంత ఇల్లు ఏం కాదు కాబట్టి ఏదో నేను సర్దుకునే దాంట్లో మీకు చూపించడం అయితే జరిగింది. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే వస్తాను. చూసారా ఎన్ని సీతాఫలాలు తిందురుగాని రండి, ఓకేనా? Love you so much. So అలాగే అందరికీ thank you so much. ఇట్లానే మమ్మల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. సో మా వారిని అయితే ఇప్పుడైతే చూపానండి, చాలా టైం పడుతుంది. Thank you, thank you so much. Love you all. Bye చెప్పండి అందరికీ.
బాయ్.
బాయ్.
కట్ చేసుకోండి.
ఏదో తేడాగా ఉందేంటి?
మొన్న ఎవరో ఆవిడ తింటుంటే నేను చూసా, ఇట్లా పెట్టుకుని తింటుందమ్మా ఏ బాధ లేకుండా. నేను కూడా అట్లా తిందామని. ఇంకా.